తనను కన్న తల్లిదండ్రుల్ని బాధ్యతగా చూస్తున్నానని, ఇకపై చూస్తానని కూడా భరోసా ఇస్తున్నానని, అయినా సరే లెక్క చేయకుండా సెటిల్మెంట్ బ్యాచ్లతో కలిసి తన కుటుంబంపై దాడి చేసి బలవంతంగా ఇల్లు ఖాళీ చేయించాలని ప్రయత్నిస్తూ ఉన్నారని స్థానిక ఆర్యాపురం మూలగొయ్యి సెంటర్లో నివాసం ఉంటున్న జుత్తుక శ్రీనివాస్, ఆయన భార్య దేవి ఆవేదన వ్యక్తం చేశారు. తాను పనిచేసి వచ్చిన కష్టార్జితంతో అందరికీ ఇల్లు సరిపోవడం లేదనే ఉద్దేశంతో రెండో అంతస్తు నిర్మాణం చేశానని, అదే ఇంట్లో ఇప్పుడు తాను వ్యాపారం చేసుకుంటున్న షాపును, ఉంటున్న ఇంటి ఖాళీ చేసి వెళ్లిపోవాలని బెదిరింపులకు గురి చేస్తున్నారని వారు ఆవేదన చెందారు. ఇల్లు ఖాళీ చేయమని హక్కు లేదని హైకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందని, దాని ప్రకారం తాను తన తండ్రికి నిర్వహణ ఖర్చుల నిమిత్తం నెలకు 5,000 రూపాయల చొప్పున ప్రతి నెల ఇస్తున్నామని శ్రీను తెలిపారు.
నా పేరు మెట్లు ఇదే చెప్పుకుంటూ వచ్చాను. మెట్లు ఎక్కలేకపోతున్నాను, కింద ఉంటాను, నా కొడుకు నేను ఖాళీ చేయమని షాప్ ఉన్న పలంగా వెళ్ళిపోమని మాట్లాడతానని చెప్పేసి నన్ను పిలిపించారండి. ఉదయం ముందు వాళ్ళు చెప్పిన అబద్ధాలు అదే అండి.
అంటే వాళ్ళు ఏడ్చుకుంటూ చెప్పారు.
మీకు ఏ అధికారం ఇచ్చారని చెప్పేసి ఆర్డీఓ ఒకటి అండి, 3 టౌన్కి ఒకటి, ఎస్పీ ఆఫీస్లో లెటర్ వచ్చిందండి. వచ్చింది. అలా వచ్చిన తర్వాత మేము ఆర్డర్ మేము బాగానే ఉన్నాం, ఇప్పుడు అంతా బాగానే ఉన్నాం. తర్వాత ఒకరోజు మొన్న 20 తారీఖు, మొన్న లాస్ట్ నెల 20 తారీఖుని కొంతమంది సెటిల్మెంట్ బ్యాచ్, తర్వాత ఒక ఎస్సీ సమాజం వరకు ఒక ఆరుగురు ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యంగా నా భార్యని కొట్టారండి.
20 ఎస్సీ సమాజం.
దౌర్జన్యంగా ఈ కోర్టులో ఉందని చెప్పేసి దౌర్జన్యం మమ్మల్ని లాగేసి ఇంట్లో లాగేసి బయటికి లాగేసి ఇల్లు తాళాలు వేద్దామని చెప్పేసి వచ్చారు, దౌర్జన్యం చేశారండి. చేసిన తర్వాత మేము 112కి ఫోన్ చేశారండి. అలా వస్తే అమ్మంటనే వాళ్ళు తర్వాత అరగంట తర్వాత వచ్చి వెళ్ళాను, స్టేషన్ రమ్మన్నారండి నన్ను. స్టేషన్కి వచ్చి వెళ్ళిన తర్వాత నాకన్నా ముందు మా అమ్మగారు నాన్నగారు వెళ్ళి నేను కొట్టేశానని చెప్పి కేసు పెట్టారండి. నేను కొట్టేశానని చెప్పి.
నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే 2023 వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది 2023 ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న 12 సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు అలా చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్గానే ఈ సంవత్సరంలోనే ఇల్లు ఒకటి కొనుక్కున్నాండి. నా కొడుకే, నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకు లాంటాడని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్కు పెట్టి 1,00,000 రూపాయలు ఇప్పించానండి తనకి. ఇది కాకుండా.